ముందుగా అందరికీ నమస్కారం అండి. sai దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు saibaba గారు మనకేం సందేశం ఇస్తున్నారు అంటే, బిడ్డ, నువ్వు ఆర్థిక సమస్యల్లో ఉన్నావు, నీకు డబ్బు అందుతుంది, కానీ నువ్వు ఏం చేయాలో తెలుసా అని saibaba గారు మనకి ఒక కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఈ కథలో saibaba గారు ఆర్థిక సమస్యల్ని ఎలా అధిగమించాలి అని మనకొక సందేశం అయితే పంపుతున్నారు. ఈ వీడియోని పూర్తిగా చూసి ఆర్థిక సమస్యలను ఎలా పోగొట్టుకోవాలో మీరు వినండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన saibaba words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. రవి ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. అతని చిన్నప్పటి నుంచే saibaba మీద అపారమైన భక్తి ఉంది. ఇంట్లో ఎవరైనా బాధల్లో ఉన్నా, సమస్యలు వచ్చినా రవి వెంటనే బాబా సచ్చరిత్ర చదివి ఆయన పేరు జపించేవాడు. saibaba ఉన్నారు, నాకు భయం లేదు అనే నమ్మకం అతని హృదయంలో బలంగా ముద్రించబడింది. రవి జీవితంలో పరీక్షలు. రవి ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేవు. అతని తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. సంపాదన తక్కువే అయినా కుటుంబాన్ని కష్టపడి పోషించేవాడు. కానీ కొన్ని రోజులుగా ఆయన ఆరోగ్యం క్షీణించసాగింది. తొలుత చిన్న సమస్యగా భావించినా రోజులు గడిచే కొద్దీ పరిస్థితి విషమంగా మారింది. ఆసుపత్రికి తీసుకెళ్లగా ఆయనకు తీవ్రమైన గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు డాక్టర్లు చెప్పారు. ఆపరేషన్ చేయాలి, లేదంటే ప్రాణాపాయం తప్పదు అని డాక్టర్లు చెప్పారు. అయితే ఆ చికిత్స ఖరీదు లక్షల్లో ఉంది. రవి ఇంట్లో ఉన్న సొమ్ము కొద్ది మేరకు మాత్రమే సరిపోతుంది. ఏదైనా సహాయం కావాలని మిత్రులను, బంధువులను అడిగినా ఎవరూ పూర్తిగా సహాయం చేయలేకపోయారు. రవి తల్లి కన్నీళ్లు పెట్టుకుంది. భక్తి నడిపించిన మార్గం. ఈ పరిస్థితిలో రవి పూర్తిగా దిగులు పోయాడు. తండ్రిని కాపాడాలన్న తపన, చేతిలో డబ్బు లేకపోవడం, ఇవన్నీ కలిపి అతన్ని లోపల నుండి భయపెట్టాయి. కానీ వెంటనే తన మనసులో ఒక ఆలోచన వచ్చింది. saibaba నన్ను ఎప్పుడూ నిరాశపరచలేదు, ఈసారి కూడా నాకు మార్గం చూపిస్తారు అని భావించాడు. షిరిడి వెళ్ళి బాబా సన్నిధిలో ప్రార్థించాలనే ఆలోచన అతనిలో బలంగా కలిగింది. కానీ తాను షిరిడి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు. అయినా సరే నమ్మకంతో వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. బాబా నన్ను ఎక్కడో ఒక చోట నడిపిస్తారు అనే విశ్వాసంతో ప్రయాణం మొదలుపెట్టాడు.
దైవకృపతో కలిసిన అనుకోని వ్యక్తి. రవి బస్టాండ్ దగ్గర నిలబడి ఉన్నప్పుడు ఒక వృద్ధుడు అతని దగ్గరికి వచ్చి, ఎక్కడికి వెళ్తున్నావు బాలా అని అడిగాడు. రవి కొద్దిగా ఆశ్చర్యపోయాడు. కానీ వెంటనే సమాధానం ఇచ్చాడు. షిర్డీకి వెళ్తున్నా బాబా దర్శనానికి. ఆ వృద్ధుడు మధురంగా చిరునవ్వు చిందించాడు. నమ్మకం ఉంటే సమస్యలు తేలిపోతాయి. భయం వద్దు, నువ్వు ముందుకు సాగు అని చెప్పాడు. ఆ వృద్ధుని మాటలు రవికి ఓదార్పుగా అనిపించాయి. కాసేపటి తరువాత అక్కడే నిలబడి ఉన్న ఒక వ్యక్తి రవిని పిలిచాడు. నీ ముఖంలో కాస్త టెన్షన్ కనిపిస్తోంది, ఏమైంది అని అడిగాడు. రవి తన కష్టాన్ని అతనికి వివరించాడు. saibaba మీద తన నమ్మకాన్ని కూడా చెప్పాడు. ఆ వ్యక్తి రవి మాటలు శ్రద్ధగా విన్నాడు. అప్పుడు హఠాత్తుగా తన పర్సును తీసి పెద్ద మొత్తం ఇచ్చాడు. ఈ డబ్బుతో నీ తండ్రిని చికిత్స చేయించుకో, అది నా బాధ్యతగా భావించు అన్నాడు. కానీ మీరు అంటూ ఆశ్చర్యంగా అడిగేలోపు ఆ వ్యక్తి నవ్వి, saibaba ప్రేమించిన ప్రతి భక్తుడికి నేను సహాయం చేయాలని సంకల్పించుకున్నాను అన్నాడు. బాబా మహిమ ఆశ్చర్యకరమైన పరిణామం. రవి ఉల్లాసంగా ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రి చికిత్స జరిగి కొన్ని రోజుల తర్వాత పూర్తిగా కోలుకున్నారు. ఇది చూసిన రవి తన కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. saibaba నిజంగా నా జీవితాన్ని మార్చేశారు అని భావించారు. ఈ అనుభవం తర్వాత రవి తన జీవితాన్ని పూర్తిగా మారుస్తూ ప్రతి సమస్యకు భయపడకుండా బాబా ఆశీస్సులు కోరుకుంటూ ముందుకు సాగాడు. saibaba చెప్పిన శ్రద్ధ, సబూరి అనే నీతిని తన జీవిత సూత్రంగా మార్చుకున్నాడు. మొత్తం కథలో మనకు చెప్పే సందేశం. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన బోధన ఇస్తుంది. భక్తి ఉంటే మార్గం దొరుకుతుంది. నమ్మకం ఉంటే సమాధానం దొరుకుతుంది. saibaba భక్తులకు శ్రద్ధ, సబూరి అనే మాటలే మార్గదర్శకం. ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉంటుంది. మనం నమ్మకాన్ని కోల్పోకుండా ప్రయత్నించాలి. రవి కథను విన్నారుగా. అతను ఎంత ఆర్థిక సమస్యల్లో తన నాన్న ఆరోగ్యం బాగలేకపోయినా saibaba నే నమ్ముకున్నారు అటువంటి పరిస్థితిలోనూ కూడా. అందుకే మనం saibaba పైన నమ్మకం, విశ్వాసం, భక్తి, ప్రేమ కలిగి ఉండాలి. అలాగే saibaba చెప్పిన రెండు సూత్రాలు శ్రద్ధ, సబూరిని మనం పాటించాలి. అప్పుడే మనం అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. saibaba పైన నమ్మకం ఉంటే ఖచ్చితంగా తను ఏదో ఒక రూపంలో వచ్చి మనకు సహాయం అనేది అందిస్తారు. మీ జీవితంలో కూడా ఇలాంటి sai దివ్యలీలలు అనుభూతి చెంది ఉంటే కమెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. నెక్స్ట్ వీడియో మీ కథను వీడియో చేసేలాగా నేను ప్రయత్నిస్తాను.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.